తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరం బొమ్మూరులో ప్రారంభిస్తున్న ఇంకుబేషన్ సెంటర్ను రతన్ టాటా హబ్కి అప్పగిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇలాంటి ఎంటర్ప్రెన్యూర్స్ కి అవసరమైన సహకారం అందించడమే రతన్ టాటా ఆవశ్యకత అని అన్నారు. మార్వాడి గో బ్యాక్ అనే నినాదంపై ఆయన స్పందించారు. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిందన్న, సేవా కార్యక్రమాలు ఇతోధికంగా జరుగుతున్నా అందులో తప్పనిసరిగా రాజస్థానీ మార్వాడీలు, జైన్స్ పాత్ర తప్పకుండా ఉందనేది అందరూ ఒప్పుకోవాల్సిన అంశమని అన్నారు. అలాంటి వారి మనోభావాలు దెబ్బతినేలా ఎవరూ మాట్లాడవద్దని సూచించారు. సమావేశంలో కూటమి నాయకులు మజ్జి రాంబాబు, why Srinu, P Nagendra, Innamuri Deepu, Shetty Jagadish, Anoop Jain, Vikram Jain, Madan Singh Raj Purohit, Bhairulal, Hirachand Jain, మార్వాడీలు, జైన్స్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరినీ కూడా ట్యూన్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇవ్వడమే ఇంక్యుబేషన్ సెంటర్ ఒక మెయిన్ ఎజెండా. సో ఇప్పుడు మేము వాళ్ళకి శ్రమ లేకుండా సుమారు నూట ముప్పై టీమ్స్ అంటే నాలుగు వందల మంది కాంపిటీషన్ లో పాల్గొన్నారు. వాళ్ళందరినీ కూడా రతన్ టాటా సెంటర్ కి ఇస్తాం. వాళ్ళు వాళ్ళని ట్యూనింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇచ్చి ఆ ఎంటర్ప్రెన్యూర్ గా ఎస్టాబ్లిష్ అవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారని తెలియచేస్తూ మీ ద్వారా మళ్ళీ అభ్యర్థిస్తా ఉన్నాము. ఆసక్తి కలిగిన వాళ్ళు అంటే రిజిస్ట్రేషన్స్ అయిపోయింది, స్క్రీనింగ్స్ అయిపోయింది, ఎవరైనా సరే వచ్చి, ఎందుకంటే రాజమహేంద్రవరం ఇలాంటి కార్యక్రమం మునుపు ఎప్పుడూ జరగలే. చాలా వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మొత్తం భవానీ చారిటబుల్ ట్రస్ట్ గా నేను చేస్తున్న కార్యక్రమం. ఏ రాజకీయ ఒత్తిళ్లు లేవు, ఎవరు రాజకీయంగా వీళ్ళే తీసుకుంటామని కూడా ఏ విధమైన పాత్రలు కూడా లేవు. ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళు అక్కడ వాళ్ళ స్కిల్స్ ని ఎగ్జిబిట్ చేసుకోవచ్చు. సో అందరూ కూడా వచ్చి అవగాహన చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మరింతగా మనం ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఎస్టాబ్లిష్ చేయడానికి మా వంతు సహాయ సహకారం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వన్ హోమ్ వన్ ఎంటర్ప్రెన్యూర్, అంటే ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలన్నది ఆయన తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా ఈ ప్రోగ్రామ్ చేసామని తెలియచేస్తూ, నిన్న ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం, వాళ్ళు మనస్తాపం గురవడం, ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది. సరే, దాని మీద కూడా మాట్లాడదాం, చెప్పాలి ఏమిటి అన్నది మా ఆలోచన కూడా తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు అధైర్యపడకూడదు, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. కాబట్టి దాని మీద కూడా మాట్లాడదాం ఈరోజు అనుకున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్నా తప్పకుండా రాజస్థానీ మార్వాడి జైన్స్ ఒక పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అలాంటి మాలో అంతర్భాగమైన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు.
గతంలో ఎన్నికల ముందు కూడా ఎవరో లారీతో గుద్దేస్తాం, మీ ఊరికి మీరు పోవాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినప్పుడు కూడా ఆనాడున్న ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, అంటే మనం అడిగాం, ఎందుకంటే ఓ వ్యక్తి తప్పుగా మాట్లాడినప్పుడు ఆయనకి సరి చేసుకునే అవకాశం ఒకటి ఇవ్వాలి. సరి చేసుకునే అవకాశం ఇద్దామని చెప్పి మాట్లాడితే, లేదు నేను ఈ మాటలు కట్టుబడి ఉంటానని చెప్పి ఆనాడు ఒక వ్యక్తి చెప్పాడు ఎన్నికల ముందు. అలాంటప్పుడు చర్యలు తప్పవని చెప్పి ఆయన మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు మా కుటుంబ సభ్యులు, వారికి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటారు. వారు వ్యాపారం ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇన్ని సంవత్సరాలు కలిసికట్టుగా ఉంటూ ఈ నగర అభివృద్ధిలోని వాళ్ళందరూ ఒక భాగస్వాములు అవుతూ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారంటే ఎవరు మీరు అని అంటే మీ రాజస్థానీ మార్వాడీసా జైన్స్ అని చెప్పరు, మీరు రాజమండ్రి నుంచి వచ్చామండి అని చెప్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తుల్ని విడతీసే విధంగా మాటలు రావడం అన్నది సరైన విధానం కాదు. మా బంధం చాలా బలంగా ఉంది. ఒకటి కూటమిగా వాళ్ళని గౌరవిస్తా ఉన్నాం, కూటమిగా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి రక్షణ ఇస్తాను అని ఉన్నాం. అన్నిటికీ మించి మా బంధం చాలా బలంగా ఉంది. ఈ బంధాన్ని భంగం కలిగించే విధంగా ఏది వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటుంది. స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. నా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ ఏగనేది వాళ్ళ మీద వాళ్ళ నివ్వము, కూటమి అనేది వాళ్ళకి కవచం కింద ఇప్పుడు కూడా ఉంటాది. వాళ్ళు మాలో అంతర్భాగం, వాళ్ళు నా కుటుంబ సభ్యులని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అలాగే చెప్పేస్తే సరిపోదు, వాళ్ళ నుంచి కూడా రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది, అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాట్లాడతారు చాలా మంది రాజకీయ నాయకులు, మాట్లాడేటప్పుడు వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు మరలా రాజకీయ నాయకులు గుమ్మం దగ్గరికి రావాలని కోరుకుంటారు. మా తత్వం అది కాదు, కూటమి ప్రభుత్వం ఆలోచన అలా లేదు. వాళ్ళలో కొంతమంది రాజకీయంగా ఎదగాలి, వాళ్ళకి నాయకత్వం రావాలి. ఆ నాయకత్వం ఏమైనా సమస్య వచ్చినప్పుడు మాతో చర్చించే విధంగా రావాలి, మా దగ్గరికి వచ్చి అభ్యర్థించుకునే విధంగా ఉండకూడదు, చర్చించే విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే ఇక్కడే ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉమా మార్కండేయ స్వామి ఆలయ చైర్మన్ మదన్ సింగ్ రాజ్ పురోహిత్ గారికి ఇవ్వడం జరిగింది. ఒక మార్వాడి సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ నలుగురిని ఇస్తాం మేము. నలుగురిని ఇచ్చినప్పుడు ఇద్దరు టీడీపీ నుంచి, ఒకరిని జనసేన నుంచి, ఒకరిని బీజేపీ నుంచి ఇచ్చున్నాం. ఇద్దరు టీడీపీ నుంచి ఏదైతే ఇచ్చున్నామో అందులో ఒకరి కింద మా అనూప్ జైన్ గారిని ఇవ్వడం జరిగింది. ఇది మునుపు ఎప్పుడో వేసిన పదవులు. ఎందుకు వేసాం? వాళ్ళు కూడా వెదగాలి, ప్రాతినిధ్యం వహించాలి, సమస్య వస్తే వాళ్ళకి వాళ్ళు చర్చించుకో.